కూటమి నుంచి ఘన విజయం సాధించినందుకు congratulation sir.
Thank you.
అలాగే గత ప్రభుత్వంలో వైసీపీ నుంచి ఉండి ఇప్పుడు కూటమి నుంచి ఘన విజయం అంటే చరిత్రలో లేనటువంటి 45,000 మెజార్టీతో గెలిచారు సార్. దాని
42,500. మరి ఎక్కువ చెప్పుకుంటే మళ్ళీ చేసే వాళ్ళకి బాగోదు.
ఓకే సార్, 42,500తోని ఘన విజయం సాధించారు. దానికి గల కారణాలు ఏంటంటారు సార్?
పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యం, కూటమి. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూటమి ఏర్పడిందో దానికి ప్రజలు సంపూర్ణ మద్దతు ఇచ్చారు, ఆశీర్వదించారు. ఆ సహకారంతో, ప్రజల ఆశీస్సులతో మైలవరం నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడు రానంత మెజార్టీ వచ్చింది. ఎప్పుడో 1972లో 23,000 వచ్చిన మెజార్టీ ఇప్పుడు దాన్ని బ్రేక్ చేస్తా దగ్గర దగ్గర 43,000కు రావటం ఈ కూటమి ప్రభావం. మైలవరం నియోజకవర్గ ప్రజలందరికీ ఇంత మెజార్టీ ఇచ్చి, రికార్డు మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించినందుకు ఆ ఓటర్ మహాశయులకి, మైలవరం నియోజకవర్గ ప్రజానీకానికి మొత్తం నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు.
సార్ అలాగే ఇప్పుడు మైలవరం నియోజకవర్గం మొత్తం మీద కూడా వాటర్ సమస్య ఉంది అని చెప్పి మా దాకా వచ్చింది సార్. దానికి గల కారణాలు ఏంటి, దాన్ని ఎలాగా రెక్టిఫై చేస్తారు?
మీ దాకా రావాలమ్మా ముందు, విలేకరులు కదా, మరి ఆయన ఎక్కడ ప్రజలకు సమస్య తెలుసుకోవాలి.
అంతే.
ఇబ్రహీంపట్నం కొండపల్లికి సంబంధించి ఇంటింటికి కుళాయి పథకం ఎన్నికల నోటిఫికేషన్ కొద్ది ముందుగా శాంక్షన్ అయింది. 45 కోట్ల చిల్లర. అది టెండర్ దశలో ఉంది. ఇప్పుడు టెండర్ దాదాపుగా రేపు 20వ తారీఖు టెండర్ టైం అవుతోంది. ఇప్పటివరకు ఎవరు టెండర్ వేయలేదు. నేను ఎవరో ఒకళ్ళు బతిలాడి టెండర్ వేయించి ఆ పనులు మొదలెట్టించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా మొదలెట్టిన జలజీవన మిషన్ని వినియోగించుకొని ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అది కేంద్ర మంత్రి స్వయాన తెలియజేయటం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం మీటర్ నొక్కితే మళ్ళీ మాకు ప్రజలు తిరిగి మీట నొక్కుతారని చెప్పి భావించారు. కానీ మీట ఒకటే కాదు నొక్కాల్సింది, ఇంకా చాలా అంశాలు ఉన్నాయని చెప్పి ప్రజలు ఆ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పి, బుద్ధి చెప్పి కూటమిని అధికారంలోకి తీసుకొచ్చారు. తప్పకుండా అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండుగా ముందుకు సాగుతాం. ఖచ్చితంగా ఏమైతే ఆగిపోయిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అవన్నింటినీ ఇప్పుడు శరవేగంగా పరుగులు పెట్టించి ముందుకు తీసుకెళ్తాం. ఏమైతే ఈ మెట్ట ప్రాంతానికి వరప్రదాయని చింతలపూడి ఎత్తిపోతల పథకం 4,100 కోట్లు ఖర్చు పెట్టి కేవలం 500-600 కోట్ల దూరంలో ఆగిపోయి 5 సంవత్సరాలు ఈ మెట్ట ప్రాంతానికి సాగునీరు ఆగిపోయిందో ఆ కళని సాకారం చేయడానికి రేపు ఉదయం మేము చంద్రబాబు నాయుడు గారు పోలవరం పర్యటనకు వస్తామన్నారు. అక్కడికి వెళ్తున్నాము. వెళ్ళి వారికి వినతిపత్రం ఇచ్చి తక్షణం పనులు ప్రారంభించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. నా శాసనసభ్యుడిగా ఈ ఎన్నికల్లో గ్రామ గ్రామాన నేనేమైతే ఇచ్చానో హామీలు, వాటిలో తొలి హామీ చింతలపూడి ఎత్తిపోతల పథకం త్వరలో పూర్తి చేపిస్తామని, ఆ తొలి రిప్రజెంటేషను రెండో పర్యాయం నేను శాసనసభ్యుడు అయిన తర్వాత అది రేపొద్దున చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలని చెప్పి రేపు ఉదయం బయలుదేరి నేను పార్థసారథి గారు ఇద్దరం కలిసి బయలుదేరి, ఎందుకంటే ఆ చింతలపూడి ఎత్తిపోతల ఫలాలు దక్కేది అటు నూజివీడు, ఇటు మైలవరం, తిరువూరు, నందిగామ నియోజకవర్గంలో కొన్ని భాగాలు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న కొన్ని భాగాలు. కాబట్టి మాతో పాటు దెందులూరు శాసనసభ్యులు కూడా ఇందాక ఫోన్ చేస్తున్నారు. రేపు ఉదయం మేము ఇద్దరం కలిసి వెళ్తాం, వారిని కూడా కలుపుకొని ముఖ్యమంత్రి గారికి చింతలపూడి మీద తొలి వినతి పత్రం మేము ఇవ్వబోతా ఉన్నాం. చింతలపూడి ఎత్తిపోతల పథకం గ్రామాల్లో ఇబ్రహీంపట్నం, కొండపల్లి ఏవైతే మున్సిపాలిటీ ఉందో దాంట్లో తాగునీరు, గ్రామాలకు సాగునీరు, అట్లాగే పల్లెలకు తాగునీరు, ఛిద్రమైపోయిన రోడ్లన్నింటిని బాగు చేయించడం ఈ తొలి ప్రాధాన్యతగా తీసుకున్నాను నేను. వాటన్నిటిని ఇప్పుడు ముందు పట్టాలు ఎక్కిస్తాను. తర్వాత అంశాల వారీగా ఒక్కొక్క అంశం ప్రజలకు ఏమైతే ఇబ్బందికరమైన అంశాలు ఉన్నాయో ఒక్కొక్కటి తీసుకొని వాటిని పరిష్కరించుకుంటూ ముందుకు పోతాం. తప్పకుండా ఈ ప్రభుత్వం 100కి 100% సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా ముందుకు సాగుద్ది. ఆ దిశగా ప్రయాణం మొదలైంది. పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఇప్పుడు గ్రామీణాభివృద్ధి ఈ శాఖలు ఉన్నాయి. తప్పకుండా వారిని కలవటానికి త్వరలో గాంధీ గారు మొన్న వెళ్ళి కలుద్దామంటే ఆయన దక్షిణ భారతదేశ యాత్రకు వెళ్ళున్నారు, తీర్థయాత్రలకి వచ్చారు. కాబట్టి ఆయన కలుపుకొని మేమందరం janasena, తెలుగుదేశం ముఖ్యులు అందరం కలిసి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఇక్కడ మన ప్రాంతానికి సంబంధించిన సమస్యలకు కూడా వినతి పత్రాలు మేము అందరం కలిసి వెళ్ళి ఇచ్చి వస్తాం.